ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మనం కలియుగ వర్తనాన్ని గురించి చెప్పుకునే ప్రయత్నం చేద్దాము. మరి చక్రధర్ గారు, శంకర్ గారు వీళ్ళందరూ వినడానికి వచ్చారు, సంతోషం. మీరందరూ వింటుంటే చెప్పాలనే అటువంటి ఉత్సాహం నాలో కూడా ఉంటుంది. ఈ కలియుగంలో చేసిన గాని పాపములు చెందవు, చేయదలంచినంతటను చేసెదనన్న మాత్రమున చెందుగదా కలివేళ పుణ్యములు అని భాగవతంలో చెప్పబడ్డది. ఈ మనము మన యొక్క ముఖ్య గ్రంథాలైనటువంటి మన వేదాలు, ఉపనిషత్తులు, అష్టాదశ పురాణాలు చదవలేకపోయినా కనీసం భారత, భాగవత, రామాయణాలు చదివితే మన జీవితాలు విలువలతో కూడి సమాజానికి శ్రేయస్సును సమకూరుస్తూ మన జీవితాలకు కూడా సంతోషాన్ని కల్పిస్తూ మన భవిష్యత్ తరాల వారికి మంచిని అందించినటువంటి వాళ్ళం అవుతాం. అటువంటి విలువలన్నీ నిక్షిప్తమైనటువంటి గ్రంథాల్ని మనం ఈనాడు దూరం పెట్టుకొని వాటి యొక్క సారాన్ని గ్రోలకుండా వాటిలో ఉండేటువంటి మంచిని మనం తీసుకోకుండా వాటిని దూరం పెట్టి మనం దుఃఖాల్ని అనుభవిస్తున్నాం. ఎన్నో విషయాలు మానవుని జీవితంలో ప్రతి పదంలో సంభవించేటువంటి అంశాల్లో మానవుడు ఏ విధంగా ప్రవర్తించాలి, ఆ విధంగా వాడు తన జీవన గమనాన్ని కొనసాగించినప్పుడు తన కుటుంబానికి, తన సమాజానికి, సర్వభూతాలకు కూడా శ్రేయస్సు కలుగుతుంది. ఈ సర్వభూత శ్రేయోదాయకమైనటువంటి విషయాల పట్ల మనము ఆసక్తులం గాక లోకాన్ని దుఃఖాల పాలు చేస్తున్నాం. దాని నుంచి విముక్తులం కావాలని చెప్పేసి భాగవతము, భారతము, రామాయణము సర్వవేళల అనేక రకాలుగా విజ్ఞానాన్ని మనకు బోధిస్తున్నాయి. ఆ బోధించే విషయాల్ని మన పిల్లలకు అందించాలి అంటే, అవి మనలో జీర్ణం కావాలి అంటే మనం వాటిని ప్రతిరోజు స్వాధ్యాయం అంటే మళ్ళీ మనం కూడా కొంత చదవాలి. మనం కూడా కొంత చదివినట్లయితే మన జీవితాలు ఆ సుగంధంతో పరిమళిస్తాయి. మన పిల్లల జీవితాలు భవిష్యత్తులో చాలా సంతోషంగా ఉంటాయి. ఈ ఇంతకుముందు నేను చెప్పినటువంటి చేసిన గాని పాపములు చెందవు, చేస్తే గాని పాపాలు వీణ్ణి బాధించవు, చేస్తే బాధిస్తాయి. కానీ చేయదలంచినంతటను చెయ్యాలి ఇట్లా అని మనసులో అనుకున్నంత మాత్రం, చేసేదనన్న మాత్రమున ఇంకా మనం ఇంకొకరితోటి ముచ్చటిస్తూ ఈ పుణ్యకార్యాలు నేను చేయాలనుకున్నానయ్యా, నాకు సాధ్యమవుతుందో కాదో కానీ నేను చేయాలని అనుకున్నాను అని అన్నంత మాత్రం లోపల కానీ, మనం ఏకాంతంలో ఉన్నప్పుడు ఇటువంటి పుణ్యకార్యాలు చేస్తున్నంటే లోకానికి మేలు కలుగుతుంది, సమాజానికి మేలు కలుగుతుంది అని మనం భావిస్తే కానీ, అంటే మనసులో చింతించినా కానీ మాటలో ఇతరులకు చెప్పినా కానీ, చెందుగదా కలివేళ పుణ్యములు. కలియుగం యొక్క గొప్పతనం ఏమిటంటే పాపాలు చేస్తేనే పాప ఫలాన్ని అనుభవిస్తాం, కానీ పుణ్యాలను చెయ్యాలి అని అనుకుంటే, చెయ్యాలని ఎవరితోటైనా చెప్పితే పుణ్యం వస్తుంది. అంటే కలియుగం యొక్క మహాత్మ్యం, కలి ఎంత చెడ్డదైనప్పటికీ కూడా కలియుగం మనకు అమితమైనటువంటి ఒక సావకాశాన్ని, సానుకూలాన్ని ఏర్పాటు చేసింది. అటువంటి దాన్ని మనం గ్రహించలేకపోతున్నాం. గ్రహించలేక మనమేమని భావిస్తున్నామంటే భాగవతం మనం భారతము రామాయణాదులకు దూరమై మనమేం భావిస్తున్నాం ఈరోజు అంటే, మహాత్ములు ఏమని చెప్తారంటే, పుణ్యస్య ఫలమిచ్చంతి పుణ్యం నేచ్చంతి మానవాః, పాపస్య ఫలం నేచ్చంతి పాపం కుర్వంతి సర్వదా అని చెప్తారు. అంటే పుణ్య సంబంధమైనటువంటి ఫలితాలన్నీ మాకు కావాలి, మాకు ఇండ్లు కావాలి, భూములు కావాలి, వాహనాలు కావాలి, నౌకర్లు కావాలి, సంపదలు కావాలి, ధాన్యం కావాలి, ఈ భోగభాగ్యాలన్నీ సమస్తం మనకు కావాలి, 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 అది కావాలి, ఇది కావాలి అంటే పుణ్యం చేస్తే లభించేటువంటి సర్వము మనకు లభించాలనేటువంటి కోరికలతోటి మనం ఉన్నాం. కానీ అటువంటి పుణ్యకార్యాలు మాత్రం చేయడానికి ఇష్టపడం. ఒక మంచి సేవా కార్యక్రమం ఉంది, అది చేయడం ఎందుకులే అని అనుకుంటాం. సమాజాన్ని సర్వేశ్వరుడుగా చెప్పారు మన వాళ్ళు. ఆ సర్వేశ్వరుని సేవ అంటే కేవలం గుళ్ళకు వెళ్ళి హారతులు ఇచ్చి కొబ్బరికాయలు కొట్టి పిడిగడి పిడిగడి అక్షతలను గుప్పి పసుపు ఇంతకు మించి ఇంకా పూజ లేదు, దేవారాధన దైవతారాధన లేదు అని మానవుడు భావిస్తున్నాడు. కానీ సమాజ సర్వేశ్వరుడు, సమాజంలో ఉండే ప్రతి వ్యక్తి సర్వేశ్వరుడు లోపటి ఒక అంగమే అని భావించి వారికి వీలైనట్లు వాళ్ళ అవసరాల లోపట, వాళ్ళ ఆపదల లోపట మనం సాయం చేయగలిగిన వాటింటే అది ఎంతో గొప్ప పుణ్యం. ఆ పుణ్యం చేయడానికి ఇష్టపడము. భూతదయ అనేది ఒక పుణ్యకార్యం. భూతాల పట్ల దయ కలిగి ఉండాలి. అట్లా వెళ్తూ వెళ్తూ ఆడ పండుకున్న నిద్రపోతున్నటువంటి కుక్కను రాయితో కొట్టడము, కట్టెతో కొట్టడము, దాన్ని ఆ చెట్టు కొమ్మను విరిచేసుకుంటూ పోవడము, ఇటువంటి నిర్లక్ష్యంగా చేసేటువంటి పనులు ఇవి భూతాలకు హాని కలిగించేటువంటి పనులు. ఇటువంటి పనులన్నీ కూడా చేస్తూ ఉంటాం. కానీ ఫలాలు మాత్రం ఎట్లా రావాలంటాము? బాగా గొప్ప తపస్సు చేసినటువంటి వాళ్ళు, గొప్ప నిష్ఠాగరిష్ఠులైనటువంటి వాళ్ళు, గొప్ప పుణ్యకార్యాలు చేసినటువంటి వాళ్ళు, వాళ్ళు అనుభవించే భోగభాగ్యాలు అవి మాకు వచ్చినట్టే బాగుండు, అవి మనం సొంతం చేసుకుంటే బాగుండు అనేటువంటి భావన లోపల ఉన్నాం. అంటే పుణ్యస్య ఫలమిచ్చంతి పుణ్యం నేచ్చంతి, ఫలం కావాలనుకుంటున్నాము కానీ కార్యం మాత్రం చేయొద్దు అనుకుంటున్నాం. అదేవిధంగా పాపస్య ఫలం నేచ్చంతి అంటే పాపం యొక్క ఫలం వద్దు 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 అని అనుకుంటున్నాం. మాకు కష్టాలొద్దు, మాకు రోగాలొద్దు, మాకు బాధలొద్దు, మేము సంతోషంగా ఉండాలి అని చెప్పేసి మనం రకరకాలుగా కోరుతున్నాం. ఆ బాధలు వద్దు అన్నప్పుడు, కష్టాలు వద్దు అన్నప్పుడు, రోగాలు వద్దు అన్నప్పుడు మనం చేయవలసినటువంటి చేయకూడనటువంటి పనులు చేయకూడదు అనేటువంటి భావన మన లోపల లేదు. పాపం కుర్వంతి సర్వదా, పాపకార్యాలే చేస్తుంటాం. మంది సొమ్ములు కావాలనుకోవడము, మందిని హింసించాలనుకోవడము, మందిని బాధ పెట్టాలనుకోవడము, ఇతరుల భూములు కబ్జా చేయాలని అనుకోవడము, ఇతరుల సంపదను దోచుకోవాలని అనుకోవడము, తేరగా రావాలి, ఎక్కడి నుంచైనా తేరగా వస్తే బాగుంటుంది, వాడిని ఏడిపించైనా సరే, వాడిని పీడించైనా సరే, వాడిని కష్టపెట్టైనా సరే మనకు అవి వస్తే బాగుండు అనేటువంటి భావనలో కూడా మనం బ్రతుకుతున్నాం. అంటే పాపకార్యాలు మాత్రం చేస్తున్నాము, పాప ఫలాలు మాత్రం వద్దు అని అనుకుంటున్నాము. ఈ పాప ఫలాలు వద్దు అనుకుని పాప ఫలాలు వద్దనుకున్న తర్వాత పాపకార్యాలు చేయరాదు అనేటువంటి విషయాన్ని మనకు భారత భాగవత రామాయణాలు బోధిస్తున్నాయి. పుణ్య ఫలితాలు రావాలనుకున్నప్పుడు పుణ్యకార్యాలు చేయాలి, ఫలానావి పుణ్యకార్యాలు ఇవి చేస్తే బాగుంటుంది అని చెప్పేసి మనకు ఈ మన గ్రంథాలు బోధిస్తున్నాయి. మనమేం చేశాము? ఆ గ్రంథాల్ని తీసి పక్కకు పెట్టి అది ఆ గ్రంథాల్ని చదవడం వల్ల, వాటిని నిత్యం బోధించడం వల్ల, వాటిని సమాజం లోపట విస్తృతంగా ప్రచారం చేయడం వల్ల అదేదో లౌకికవాదానికి దెబ్బ తగులుతుంది అని చెప్పేసి దేశంలో కొంతమంది బాధపడతారని చెప్పేసి ఎవరికీ హాని చేయకుండా బ్రతకడము, ఎవరికీ హాని చేయకుండా ఉండేటువంటి విధానాన్ని సర్వభూత దయను నేర్పేటువంటి మన గ్రంథాల్ని మనకు దూరం చేసేటువంటి ఒక తప్పుడు విద్యా విధానం లోపల మనం ఉండడం వల్ల మన జీవితంలో విలువలు నశించిపోయాయి, మన జీవితంలో సారము లేకుండా పోయింది, మన కళ్ళల్లో కాంతి తొలగిపోయింది. మన